జగదేవిపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఆదెమ్మ సత్రం జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్ నందు మన మెడికల్ ఆఫీసర్స్ dr. kishore kumar, అదేవిధంగా ఆప్టాల్మిక్ ఆఫీసర్ శశికళ గారు, అదేవిధంగా ఇక్కడ అధ్యాపకులు, హెడ్ మాస్టర్స్ అందరి ఆధ్వర్యంలో 117 మందికి కంటి సంబంధిత పరీక్షలు నిర్వహించడం జరిగింది. దీంట్లో సైట్ కానీ వాళ్ళ కంటి సంబంధిత సమస్యలన్నీ గుర్తించి దాదాపు 11 మందికి కంటి అద్దాలను ఈరోజు మెడికల్ ఆఫీసర్ గారు, హెడ్ మాస్టర్ గారి ద్వారా ఈరోజు పిల్లలకు అందజేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ప్రతి స్కూల్లో కూడా కంటి సంబంధిత సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళు విద్యలో కూడా సరిగ్గా ముందుగా పోలేరనే ఉద్దేశంతో జిల్లా అంధత్వ నివారణ సంస్థ జిల్లా అధికారి శార్వాణి మేడం గారు అన్ని స్కూల్స్ ప్రాపర్గా జరగాలి, కంటి సంబంధించిన చెకప్స్ నీట్గా జరగాలని చెప్పి ఉద్దేశించి చెప్పడం జరిగింది. జిల్లా అధికారులు, రాష్ట్ర అధికారులు సూచించిన విధంగా వ్యవహరించి కంటి సంబంధిత సమస్యలతో బాధపడే వాళ్ళకి వైద్యము, అదేవిధంగా కంటి అద్దాల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం.